పార్లమెంటు సమావేశాలకు హాజరయ్యేందుకు కస్టడీ పెరోల్ ఇవ్వాలని జమ్మూకశ్మీర్కు చెందిన ఎంపీ ఇంజనీర్ రషీద్ వేసిన పిటిషన్ను ఢిల్లీ కోర్టు తిరస్కరించింది. ఎంపీ రషీద్ దాఖలు చేసిన సాధారణ బెయిల్ పిటిషన్పై విచారణను మార్చి 19కి వాయిదా వేసింది. ఈ మేరకు ఢిల్లీ సెషన్స్ కోర్టు జడ్జి చందేర్జిత్ సింగ్ ఆదేశాలు ఇచ్చారు. ఎంపీ అయిన రషీద్ పార్లమెంటు సమావేశాలకు హాజరై తన విధులు నిర్వహించాల్సి ఉందని ఆయన న్యాయవాది విచారణ సందర్భంగా వాదించారు. అందుకోసం కస్టడీ పెరోల్ ఇవ్వాలని కోరారు. వాదనలు విన్న న్యాయస్థానం మార్చి 3న తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా పిటిషన్ను తోసిపుచ్చింది. తీవ్రవాదులకు నిధులు సమకూర్చారనే కేసులో 2019 నుంచి తీహార్ జైల్లో ఇంజనీర్ రషీద్ ఖైదీగా ఉన్నారు. జైలు నుంచే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన బారాముల్లా స్థానం నుంచి ప్రస్తుత జమ్మూకశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాపై విజయం సాధించారు. జమ్మూకశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం కోసం ఎంపీ రషీద్కు న్యాయస్థానం గత ఏడాది సెప్టెంబర్ 10న మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ప్రచారం ముగిసిన తర్వాత అక్టోబర్ 27న ఆయన తీహార్ జైల్లో లొంగిపోయారు.